సూపర్.
ఫైవ్ సిక్స్ కట్ చేయరా.
కృష్ణ రెడీయా? Ready sir. ఏయ్ అసిస్టెంట్ డైరెక్టర్ అంతా ఎక్కడయ్యా?
ఇక్కడే ఉన్నాను సార్.
వెళ్ళి హీరో గారిని పిలవండి అయ్యా.
అలాగే సార్.
సార్ మీరే ఆడాలి.
Sir shot ready sir.
Joker వచ్చాడండి.
Sir shot ready sir.
ఏంటి చెప్పింది చెప్తావేంటి? ఏదైనా రెండుసార్లు మేం చెప్పాలి. థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఇక్కడ. వెళ్ళి వస్తాం వెళ్ళు.
Okay sir.
ప్రతి ఒక్కడు అసిస్టెంట్ డైరెక్టర్. చూడండి.
అరే అప్పుడే అయిపోయిందా?
హీరోనా మజాక? ఎదురుగా ఉంది ఎవరు, అందుకే తొందరగా అయింది.
అవును, ఏంటే నెల రోజుల నుండి సబ్జెక్ట్ చెప్పాలని తిరుగుతున్నావు?
సార్ నెలగా సార్, ఆరు నెలలు అయింది సార్.
ఐదు నిమిషాల్లో ఏం చెప్తావా?
సార్ పది నిమిషాలు టైం ఏమిటి సార్?
కుదరదయ్యా, నా టైం చాలా వాల్యుబుల్. ఐదు నిమిషాల్లో ఏం చెప్తే చెప్పు, లేకపోతే గెట్ అవుట్.
సారీ సార్, ఐదు నిమిషాల్లో చెప్తాను సార్.
సరే చెప్పు.
సార్ ఈ సబ్జెక్ట్లో మీదో మంచి ఫ్యామిలీ సార్.
మా ఫ్యామిలీ గురించి ఆంధ్రాలో అందరికీ తెలుసు.
అంతే కదా సార్, ఈ సబ్జెక్ట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. కాళ్ళు లేని తల్లి, కళ్ళు లేని తండ్రి, మూగ చెల్లి, ఏవి వినపడని అన్న.
మరి నేను
మీ క్యారెక్టర్ చాలా పర్ఫెక్ట్ సార్.
ఏంటే పర్ఫెక్ట్? ఏంటి పర్ఫెక్ట్? ఇలాంటి కుంటోలు గుడ్డోలు మోగోళ్ళ మధ్య అడుగుతున్నమాట నన్ను. ఏంటే మీకు టైం ఇచ్చినందుకు ఇలాంటి సబ్జెక్టులు చెప్తారంటే? ఇలాంటివి తీయడానికి ఫిలిం నగర్లో వెరీ గుడ్ అని ఒక ఆఫీస్ ఉంది, అక్కడికి వెళ్ళండి, వాళ్ళు చేస్తారు. థర్టీ ఇయర్స్ ఇక్కడ.
అదిగా సార్.
ఎలా హీరో గారితో ఎంత చెప్పించుకుంటావు? ఏదో హ్యాండిక్యాప్ సబ్జెక్ట్ అంటూ తిరుగుతున్నావు.
మీరెవరండి?
Latest youngest writer cum greatest director అండి.
ఓహో, ఐదు నిమిషాలు చెప్తావా?
మీరు టైం ఇస్తే స్టోరీ చెప్పేస్తా, రెండు నిమిషాలు చెప్పేస్తాను, మళ్ళీ నా టైం వేస్ట్.
చాలా బాగుంది, ప్రొసీడ్.
ఓపెన్ చేయగానే అందమైన కాలేజ్ అండి.
అందమైన కాలేజీ. మరి నేను?
అందులో మీరు పిటపటలాడే వయసులో ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్స్ అవుతుంటారు.
మరి హీరోయిన్?
ఆ అమ్మాయి అదే కాలేజీలో సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్స్ అవుతుంటుంది.
కట్టయ్యా, ఈ సీన్ నాకు నచ్చలేదయ్యా. నాకన్నా హీరోయిన్ ఒక సంవత్సరం ఎక్కువ చదవడం ఏంటి, బాగాలేదే.
ఈ పాయింట్లో వెరైటీ అది సార్, మీరు హీరోయిన్ కంటే వన్ ఇయర్ యూత్ అన్నమాట.
ఓహో, వెరీ గుడ్ థాట్ అయ్యా. ఇలాంటి యూత్ సబ్జెక్ట్ కోసం చాలా కాలం నుంచి వెయిటింగ్ అయ్యా. చూడండి, యూత్కి మార్క్ అక్కడ చూసి నేర్చుకోండి సబ్జెక్ట్ ఎలా ఉండాలో. మీరు చెప్పండి డియర్ రైటర్, మనం ప్రొసీడ్ అయిపోదాం.
బాబు ఇదిగో కూర్చోయమ్మా. మళ్ళీ ఓపెన్ చేయగానే వన్ వరస్ట్ మార్నింగ్, లైట్గా ప్లెజెంట్ అట్మాస్ఫియర్ అండి.
వరస్ట్ మార్నింగ్ ప్రజెంట్ అట్మాస్ఫియరా? థర్టీ ఇయర్స్ నా కెరీర్లో ఇలాంటి డైలాగ్ ఏం లేదే.
అందుకే వెరైటీగా ఉంటుందండి.
ఓహో, ప్రొసీడ్.
హీరోయిన్ స్లో మోషన్లో మిమ్మల్ని క్రాస్ చేసుకుంటూ అలా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతుంటే
కట్టయ్యా, థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీలో నన్ను క్రాస్ చేసి ఎవరు ముందుకు వెళ్ళకూడదు, నేనే వాళ్ళని క్రాస్ చేయాలి.
ఎవరెవరిని క్రాస్ చేసిన ఉంటాయి కదా సార్.
ఓహో, ఇదొక ట్విస్ట్ అనమాట. ప్రొసీడ్.
అలా క్రాస్ అవుతూ వెళ్తున్న హీరోయిన్ ఒంటి మీద చున్ని రెపరెపలాడుతూ ఇలా ఎగురుతూ ఉంటుందండి.
ఇక నాకు అర్థమైపోయిందయ్యా, అలా గాల్లో ఎగురుతున్న చున్నీని స్పైడర్ మ్యాన్ గెటప్లో వచ్చి పట్టుకుంటా అనమాట.
కాదు సార్, అదే ట్విస్ట్.
ఓహో,
అలా ఎగురుతూ ఉన్న చున్ని ఓ చోట నేల మీద పడిందండి.
ఎక్కడ? లకడిగా పూల్లోనా?
అది రెండో ట్విస్ట్ అండి.
ఓహో,
టైట్లో హ్యాండ్ ఆ చున్నీని ఇలా పట్టుకుని అని పైకి లాగిందండి.
హ్యాండ్ అదేనా?
హ్యాండ్ మీదే, కానీ లొకేషన్ లగడి కప్పులు కాదు.
ఎరా, నీకు పాస్పోర్ట్ ఉందా?
హాయ్ ఉంది కదండి.
మీరు ప్రొసీడ్ అవ్వండి.
ఇంకేముందని ప్రొసీడ్ అవడానికి, అక్కడి నుంచి సాంగ్ వెళ్ళిపోతున్నాం అనమాట.
ఆహా,
చున్ని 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 కున్ని కున్ని కున్నే కున్నే.
అద్భుతం అయ్యా, అద్భుతం. నీ సాంగ్ బాగుంది, స్టోరీ బాగుంది. వెంటనే వెళ్ళి ప్రొడ్యూసర్ని తెచ్చుకో.
అదేంటండి ప్రొడ్యూసర్ నేను తెచ్చుకోవాలా?
థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, మనం డేట్స్ ఇస్తే ఎవడైనా ముందుకు వస్తాడు.
ఎందుకు ఆత్మహత్య చేసుకోవడానికా?